వీడియోలో నేను మీతో ఏఎస్ బాటమ్స్లో ఉండే బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సింగిల్ పీస్ అయితే కొరియర్ అవైలబుల్గా ఉండదు. కంప్లీట్గా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. కొన్నిట్లో మనకి 10 పీసెస్ ఉంటాయి, కొన్నిట్లో 25 పీసెస్ ఉంటాయి, కొన్నిట్లో 20 పీసెస్ అలా ఉంటాయి. బట్ స్టార్టింగ్ అయితే మీకు 13 రూపీస్, 15 రూపీస్ నుంచి అయితే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. ఈ వీడియోలో నేను చూపించేది ప్రీమియం రేంజ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ఒక్కొక్కటి 58 రూపీస్ పడుతుందన్నమాట. కింద డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఓన్ పర్పస్కైనా కూడా మీరు తీసుకోవచ్చు, లేదు అనుకుంటే గిఫ్టింగ్ కోసమైనా కూడా తీసుకోవచ్చు అనమాట. సో అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనే చెప్పాలి. అండ్ కలర్స్ చూడండి, లైట్, డార్క్ ఇలా అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్ సెట్టే తీసుకోవాలండి. అండ్ నెక్స్ట్ నేను మీకు వెల్వెట్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. సో చూడండి, ఇది వచ్చేసరికి పింక్ కలర్ వచ్చింది. సో అక్కడక్కడ కూడా మనకి చిన్న చిన్న బూటా టైప్లో సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇవి కూడా premium velvet blouse అయితే వచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసరికి 75 రూపీస్ పడుతుందండి పీస్. ప్యాకెట్లో 10 పీసెస్ ఉంటాయి. కంప్లీట్గా ప్యాకెట్ అయితే మీరు తీసుకోవాలి. అలా కాకుండా మీకు ఓన్లీ వైట్లోనే కావాలి, బ్లాక్లోనే కావాలి, లేదు గోల్డ్ కలర్లోనే కావాలి అనుకుంటే కంప్లీట్గా 10 పీసెస్ కూడా అందులోనే తీసుకోవచ్చు. లేదు మల్టీ కలర్స్లో కావాలి, లైక్ అన్ని కలర్స్ మిక్సింగ్లో కావాలి అనుకుంటే సో అన్ని కలర్స్ మిక్సింగ్లో కూడా ఉంటాయండి. ఫస్ట్ నేను మీకు పింక్ చూపించాను కదా, అలా కాకుండా green, yellow, wine, blue, maroon ఇలాగా మనకి ఏవైతే అన్ని శారీస్కి సెట్ అవుతాయో అలా 10 కలర్స్ ఏవైతే ఉంటాయో ఆ 10 కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో చూడండి, ప్రీమియం క్వాలిటీ వెల్వెట్ ఫ్యాబ్రిక్తో వచ్చిన బ్లౌజ్ అనమాట. సో ఇవి వచ్చేసరికి పీస్ 75 రూపీస్ పడుతుంది.